How to build attitude. ప్రవర్తనను ఎలా మెరుగుపరుచుకోవాలి? జీవితంలో విజయం సాధించడానికి యాటిట్యూడ్ అనేది చాలా ముఖ్యం. ఒక సమస్యను సమస్యలా చూస్తే అది ఇంకా పెద్ద సమస్యగా కనిపిస్తుంది, మనల్ని మరింతగా భయపెడుతుంది. అదే ఏ సమస్యకైనా సొల్యూషన్ ఉంటుంది అనే కోణంలో చూస్తే ఆ సమస్యకి పరిష్కారం అనేది తప్పకుండా ఉంటుంది. మనం ఇలా ఆలోచించాలి అంటే ముందు మన దృక్పథం మార్చుకోవాలి, అంటే యాటిట్యూడ్ని మార్చుకోవాలి. ఈ దృక్పథం అనేది మన జీవితాన్ని ముందుకు నడిపించే డ్రైవింగ్ ఫోర్స్ లాంటిది. మన దృక్పథం బాగుంటేనే మన ఫ్యూచర్ కూడా బాగుంటుంది. అదే మన దృక్పథంలో లోపం ఉంటే ఫ్యూచర్ కూడా అలానే తేడాగా ఉంటుంది. మనం అనేక సార్లు ఏదైనా పని చేసినప్పుడు ఇలా కాకుండా ఇంకోలా చేసి ఉంటే బాగుండేదేమో అని అనుకుంటూ ఉంటాం. అలాంటి పరిస్థితుల నుండి బయటపడి మెల్లమెల్లగా ఆ పరిస్థితులను అర్థం చేసుకుంటూ మనలో భావాలను మార్చుకుంటూ మనలోని దృక్పథాన్ని చేంజ్ చేసుకుంటూ ముందుకు సాగడం అనేది మంచి లక్షణం. ఈ వీడియో అనేది మీ సక్సెస్కి మీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ మీలో పాజిటివ్నెస్ని పెంచే విధంగా ఎలా ఉండాలో తెలియచేయడంలో ఈ వీడియో మీకు ఎంతగానో సహాయపడుతుంది. ప్రతి ఒక్కరికి తమ జీవితంలో ఆటుపోట్లు అనేవి తప్పకుండా ఎదురవుతాయి. కానీ వాటిని అధిగమించి ముందుకు వెళ్తేనే మనిషి జీవితంలో సక్సెస్ వైపుగా చేరుకోగలుగుతుంది. జీవితంలో విజయం పొందలేకపోతే అది మనకు అనుభవ గుణపాఠమై మరో ప్రయత్నానికి దారి చూపిస్తుంది. పట్టుదల అనేది చాలా అవసరం. నేను ఇది ఎలాగైనా సాధించి తీరాలి అని పట్టుబట్టి ప్రయత్నిస్తే తప్పకుండా మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవచ్చు. మీ ప్రవర్తనని బట్టే మీ విజయం అనేది ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి. పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ థింకింగ్ అనేది అలవాటుగా మారితే సంతోషం అనేది చిరకాలం చెరిగిపోకుండా మనతోనే ఉంటుంది. ఈ విషయం వినడానికి చాలా సింపుల్గా అనిపించినా మనం ప్రస్తుతం పాజిటివ్ థింకింగ్ని ఒక అలవాటుగా మార్చుకోవాలి. ఎందుకంటే ఆలోచించడం కూడా ఒక అలవాటే కాబట్టి. సాధారణంగా చాలామంది ఆలోచించే విధానం ప్రతిరోజు వారికి వచ్చే ఆలోచనల్లో దాదాపు ఎనభై శాతం ఆలోచనలు రోజు వచ్చేవే వస్తాయట. అందుకే బుద్ధుడు ఏమని అంటారంటే మన ఆలోచనలే మనమని. ఈ ఆలోచనల్ని అర్థం చేసుకొని మనకి కావలసిన విధంగా మలుచుకుంటే కనుక మనకి ఎన్నో లాభాలే కాదు, విజయాలు కూడా మన సొంతమవుతాయి. అందులో కొన్నిటిని ఇప్పుడు తెలుసుకుందాం. వీటిలో మొదటిది, మనం పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా నిర్ణయం తీసుకోవడం వల్ల లా ఆఫ్ అట్రాక్షన్ మనకు అనుకూలంగా వాడుకోవచ్చు. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్లో మొదటి సూత్రం లైక్ అట్రాక్ట్ లైక్ అంటారు. అంటే మన ఆలోచనలు ఎలా ఉంటాయో అలాంటి అనుభవాలను మనం ఆకర్షిస్తామని అర్థం. కనుక మన ఆలోచనలు అనేవి చాలా ముఖ్యం. అందుకే పాజిటివ్గా ఆలోచించడం ఒక అలవాటుగా మారితే ఎన్ని మంచి విషయాలను ఆకర్షించగలరు అనేదాన్ని ఒక్కసారి ఆలోచించండి.
ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఆలోచించాలి అని నిర్ణయించుకుంటున్నారో అప్పటి నుండి ఇతరుల నుండి మంచి క్వాలిటీస్ని గుర్తించగలుగుతారు. అలాగే వారి యొక్క లోపాలను అంతగా పట్టించుకోరు. దానివల్ల చాలా అర్థవంతమైన స్నేహ సంబంధాలను నిర్మించుకోగలుగుతారు. ఇలాంటి దృక్పథం వల్ల మీ చుట్టూ కూడా ఒక పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీరు పాజిటివ్ థింకింగ్ని ఒక ప్రాముఖ్యమైన విషయంగా నిర్ణయించుకుంటే మీరు ఇతరుల ముందు మంచి అభిప్రాయాన్ని ఏర్పరచుకోగలరు. సహజంగానే వ్యక్తులు ఎవరైతే చాలా కైండ్గా, ఫ్రెండ్లీగా ఉంటారో వారికి ఆకర్షితులవుతారు. ఫస్ట్ ఇంప్రెషన్ వల్ల భవిష్యత్తులో ఇతరులతో మంచి సంబంధాలు అనేవి ఏర్పడతాయి. ఆనందంగా, హెల్తీగా ఉండడానికి కూడా పాజిటివ్ థింకింగ్ అనేది సహాయపడుతుంది. మన ఆరోగ్యం బాగా ఉండటానికి అమృతంలా ఈ పాజిటివ్ థింకింగ్ అనేది పనిచేస్తుంది. పాజిటివ్గా ఆలోచించడం వల్ల ఆరోగ్యానికి చాలా ఉపయోగాలున్నాయి. పాజిటివ్గా ఆలోచించేవారు ఎలాంటి డిప్రెషన్కి లోనవరని ఎన్నో పరిశోధనల్లో తెలుపుతున్నారు. అలాగే చాలామంది అనారోగ్యానికి కారణం కూడా చాలా వరకు ఆ వ్యక్తి యొక్క ఆలోచనలే కారణమవుతాయని పరిశోధకులు తెలియచేస్తున్నారు. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండటానికి ఈ పాజిటివ్ ఆలోచనలు అనేవి చాలా చాలా అవసరం. ఇది సక్సెస్కి కీ లాంటిది. ఎందుకంటే ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తారో అప్పుడు మీ లక్ష్యం వైపు అడుగులు వేస్తారు. అలా లక్ష్యం వైపు అడుగులు వేయటం ద్వారా విషయం మీకు సులభంగా సాధ్యమవుతుంది. అలాగే విజయం సాధ్యమే అనే నమ్మకం కూడా పాజిటివ్ ఆలోచనలపైనే ఆధారపడి ఉంటుంది. అందుకే పాజిటివ్గా ఆలోచించాలి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి కూడా పాజిటివ్ థింకింగ్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. అలానే మన ఒత్తిడికి, భయానికి, అభద్రతా భావాలకి కారణం మనలో వచ్చే నెగిటివ్ థాట్సే కారణం. అలానే ఈ నెగిటివ్ థింకింగ్ అనేది చేయటం వల్ల మీలో మరింత అనారోగ్యానికి గురవడం తప్ప దానివల్ల ఉపయోగం అనేది ఏమీ ఉండదు. మీలో ఒత్తిడి పెరుగుతున్నప్పుడు మీరు పాజిటివ్గా ఆలోచనల్ని ఆలోచించడం మొదలు పెట్టగానే మీరు మీ ఒత్తిడి నుండి త్వరగా అధిగమిస్తారు. అలాగే మీ జీవితంలో పాజిటివ్ ఆలోచనల శాతం పెరుగుతున్న కొద్దీ ఒత్తిడి అనేది మీ నుండి దూరం అవుతుంది. మీ జీవితంలో పాజిటివ్గా ఆలోచించడం వల్ల మీ ముందున్న ఇబ్బంది లేదా సమస్య కూడా మీ అభివృద్ధికి ఒక మంచి అవకాశంగా కనబడతాయి. నెగిటివ్ ఆలోచనలు అనేవి మన కళ్ళను మూసివేస్తాయి. ఒక్కసారి నెగిటివ్ నుండి పాజిటివ్గా మన ఆలోచనల్ని మార్చుకోగానే గ్లాస్లోని నీరు సగం ఖాళీ ఉంది అనే బదులు ఆ గ్లాస్లో సగభాగం నీటితో నిండి ఉంది అని చూడగలుగుతాం. అలా ఒక్కసారి సమస్య నుండి పరిష్కారం వైపుగా మన దృష్టి మారుతుంది. ఆ తర్వాత ఏ సమస్య అయినా ఒక అవకాశంగా మార్చుకునే వైపుగా మనం ఎదుగుతాము. అలా ఎదగడానికి మంచి దారి పాజిటివ్గా ఆలోచించడం. దీనివల్ల ఏదైనా లక్ష్యాన్ని సాధించగలం. ఒకసారి ఆలోచనలు పాజిటివ్ కాగానే జీవితంలో ఎన్నో అనంతమైన విషయాలు మనకు అందుబాటులో ఉన్నాయి అనిపిస్తుంది.
ఎన్నో మంచి విషయాలు కూడా కనబడతాయి. మన జీవితంలో మనం ఎంత అదృష్టవంతులమో గుర్తిస్తాము. అదే నెగిటివ్గా ఉంటే మన దగ్గర ఎన్ని గొప్ప విషయాలు ఉన్నా వాటిని మనం గుర్తించలేం. అలాగే చాలా మందిలా లేని వాటి గురించి కంప్లైంట్ చేస్తూ ఉంటే, ఉన్నదాన్ని గుర్తించకుంటే, గౌరవించకుంటే, పూర్తి కృతజ్ఞతా భావంతో లేకుంటే అవి కూడా మీ నుండి దూరం అయిపోతాయని గుర్తుంచుకోండి. కాబట్టి మీ దగ్గర ఉన్న మంచి విషయాలను గుర్తించి, గౌరవించి, కృతజ్ఞతతో ఉండటం వలన ఇంకా ఎన్నో మంచి విషయాలను ఈ విశ్వం నుండి మీరు మీ వైపుగా ఆకర్షించగలుగుతారు. కాబట్టి మీ జీవితంలో ఉన్న వాటిని గుర్తించి కృతజ్ఞతా భావంతో ఉండటానికి పాజిటివ్ ఆలోచనలు ఉపయోగపడతాయి. పాజిటివ్గా ఆలోచించడం వల్ల మీకు మీరుగా మోటివేట్ చేసుకోగలుగుతారు. అలాగే రోజు మీ లక్ష్యం వైపుగా పని చేస్తూ ఉంటారు. ఇలా మంచి మోటివేషన్గా ఉండటం ఒక పక్షికి ఉండే రెక్కలా మీకు చాలా సహాయపడుతుంది. పాజిటివ్గా ఆలోచించేవారు చిరునవ్వుతో ఉండటం వలన ఆకర్షితులుగా ఉంటారు. వీరు ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఉండటం వలన ఎక్కువ మందిని వీరు ఆకర్షించుకోగలుగుతారు. వీరి ఆలోచన వలన, వీరి ప్రవర్తన వలన ఇతరులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు కనుక వీరితో ఎక్కువగా సంబంధ బాంధవ్యాలనేవి ఎక్కువగా పెంచుకోగలుగుతారు. ఒక మనిషి తన జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే పాజిటివ్గా ఉండగలిగినప్పుడు మాత్రమే ఎదగగలుగుతాడు. ఎందుకంటే తను చూసే ప్రతి విషయంలోని సానుకూల ప్రభావాన్ని కనిపిస్తేనే తనకున్న లక్ష్యాన్ని తేలికగా చేరుకోగలడు. తను చూసే ప్రతి విషయంలోని సానుకూల ప్రభావం కనిపిస్తేనే అనుకున్న లక్ష్యాన్ని తేలికగా చేరగలడు. ఇది మనిషికి ఒక వరం లాంటిది. ఇది కనుక లేకుంటే ప్రతి ఒక్కరి జీవితం కూడా చిన్న భిన్నంగా మారిపోతుంది. జీవితంలో ఆనందం అనేది పూర్తి స్థాయిలో నశిస్తుంది. నెగిటివ్ థింకింగ్ చేయటం ద్వారా ప్రతి దానిలో చెడును మాత్రమే వెతికే గుణం ఉంటుంది. కనుక విశ్వం మీకు అందించే అవకాశాలన్నిటినీ మీరు వదులుకోవటం జరుగుతుంది. మీరు ఎంత పాజిటివ్గా ఉంటారో విశ్వం నుండి వచ్చే ప్రతి అవకాశాన్ని అందుకుంటూ వినియోగించుకుంటూ మీరు చేరాలనుకున్న లక్ష్యానికి చేరుకుంటారు. పాజిటివ్ థింకింగ్ అనేది మీ లక్ష్యాన్ని చేరుకోవడంలో ముఖ్య పాత్రను పోషిస్తుంది. నెగిటివ్ థింకింగ్ చేయడం ద్వారా మీరు ప్రతి దానిలోనూ చెడును మాత్రమే వెతికే స్వభావాన్ని కలిగి ఉంటారు. అది మిమ్మల్ని బలహీనులుగాను భయస్థులుగాను మారుస్తుంది. దీని కారణంగానే మీరు అనుకున్న లక్ష్యాల వైపుగా మీరు ఎన్ని అవకాశాలు వచ్చినా వాటిని గుర్తించలేరు, వినియోగించుకోలేరు కూడా. పాజిటివ్ ఆలోచనలు చేసేవారు ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోవడంలో ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటారు. అందుకనే అందరిలో విజయాన్ని పొందడంలో కూడా వీరు ముందే ఉంటారు. చివరిగా ఒక్క మాట, మీరు ఎంతటి బలవంతులు, సాహసవంతులైనా సరే ఒకే ఒక్క నెగిటివ్ ఆలోచన మిమ్మల్ని బలహీనుల్ని చేస్తుంది. అలాగే మీరు ఎంతటి బలహీనులైనా సరే మీరు చేసే ఒక్క పాజిటివ్ ఆలోచన మిమ్మల్ని ఎంతో బలవంతులుగా, సమర్థవంతులుగా చేస్తుంది. మీ బలం, బలహీనత అనేవి ఎక్కడో లేవు, అవి మీ ఆలోచనల్లోనే ఉంటాయి. ఇవే మీ సక్సెస్ని నిర్ణయిస్తాయి.
ఈ రోజు నుండే, ఈ క్షణం నుండే ఈ పాజిటివ్గా ఆలోచించడం అలవాటు చేసుకొని చూడండి. మీరు ఇలా ఆలోచించడం ఆరంభించిన మరుక్షణం నుండే మీ చుట్టూ ఉండే అవకాశాలను మీరు పూర్తిగా గమనించగలుగుతారు. మీరు ఇలా గమనించిన మరుక్షణం నుండే మీ జీవితంలో మార్పులను కూడా మీరు ఖచ్చితంగా చూస్తారు.